మెగాస్టార్ చిరంజీవి గారి చిన్న కూతురు శ్రీజ కొణిదెల అందరికీ బాగా సుపరిచితమే. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తమ ఫ్యామిలీకి సంబంధించిన వీడియోస్, ఫొటోస్, అప్డేట్స్ ఎప్పటికప్పుడు అభిమానులకి షేర్ చేస్తూ ఉంటుంది శ్రీజ. అయితే శ్రీజకి ఇద్దరు పిల్లలు ఉన్నారన్న సంగతి అందరికీ తెలిసిందే. పెద్ద అమ్మాయి పేరు నివిత్రి, చిన్న అమ్మాయి పేరు నవిష్క. అయితే ఈ జూలై 6న శ్రీజ పెద్ద అమ్మాయి నివిత్రి 16th birthday. ఆమెకి సోషల్ మీడియా వేదికగా బర్త్డే విషెస్ తెలియజేస్తున్నారు. అయితే తనతో పాటు మెగా ఫ్యామిలీ మెంబర్స్ కూడా బర్త్డే విషెస్ తెలిపారు. కూతురు 16th బర్త్డేకి శ్రీజ ఒక మంచి ఫోటోని షేర్ చేస్తూ, ఇంతకు ముందులాగా హడావుడిగా కేకులు కోస్తూ మెగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా శ్రీజ పెద్ద కూతురు బర్త్డేని బాగా సెలబ్రేట్ చేసేవారు. కానీ ఈసారి జస్ట్ ఒక ఫోటోని షేర్ చేస్తూ తన 16th బర్త్డేకి విషెస్ తెలిపారు. శ్రీజ కూతురు 16th బర్త్డేకి శ్రీజ మంచి బ్యూటిఫుల్ ఫోటోని షేర్ చేస్తూ ఒక ఎమోషనల్ పోస్ట్ను కూడా షేర్ చేశారు. ఇప్పుడు శ్రీజ చేసిన పోస్ట్ నెట్టింట్లో వైరల్ అవుతుంది. నువ్వు నా జీవితంలోకి రావడానికి, నన్ను నువ్వు చూస్ చేసుకున్నందుకు thank you so much my sweetheart అంటూ పోస్ట్ చేశారు శ్రీజ. శ్రీజ పోస్ట్ చూసిన వాళ్ళందరూ మీ ఇద్దరు అక్క చెల్లెలా ఉన్నారు అంటూ శ్రీజ పెద్ద కూతురు నివిత్రికి బర్త్డే విషెస్ కూడా తెలుపుతున్నారు. అయితే రీసెంట్గానే మాజీ భర్త శిరీష్ భరద్వాజు తిరిగి రాని లోకానికి వెళ్ళిపోయిన సంగతి అందరికీ తెలిసిందే. అందుకే ఈసారి బర్త్డేని అంత గ్రాండ్గా కాకుండా చాలా సింపుల్గా చేసుకున్నట్లు తెలుస్తుంది. జస్ట్ ఒక ఫోటోని షేర్ చేస్తూ ఈ 16th బర్త్డేని విషెస్ చెప్పారు. ఎంత కాదనుకున్నా తన భర్త కదా, అందుకే ఈసారి మాత్రం శ్రీజ మాత్రం జస్ట్ ఒక ఫోటోను మాత్రం షేర్ చేశారు, హడావడి చేయకుండా. మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.